చూపించకుండా మమ్మల్ని ఇక్కడ బయటనే ఆపేసి హాస్పిటల్ వరకు కూడా పోకుండా ఇక్కడ పోలీసులు అడ్డుకుంటున్నారు. వాస్తవంగా మేము నిన్న రాత్రి 11 గంటలకు వచ్చాము. దాదాపుగా ఇప్పటికి మేము ఇక్కడికి చేరుకొని 12 గంటలు పూర్తయింది. ఎన్కౌంటర్ జరిగి ఇప్పటికి 24 గంటలు కూడా దాటిపోయింది వాళ్ళు ప్రకటించిన దాని ప్రకారమే. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇక్కడ రాత్రి శవాలు వచ్చినాయి, ఇక్కడ మార్చురీలో ఉంచినామని చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా శవాల్ని చూపెట్టడానికి కానీ కనీసం డెడ్ బాడీస్కి సంబంధించినటువంటి ఫోటోల్ని కూడా ఇప్పటి వరకు రిలీజ్ చేయడం లేదు. అసలు ఇది ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది చాలా అనుమానాలకు తావిస్తున్న పరిస్థితి ఉన్నది మాకైతే. ఎందుకంటే మేము కనీసం అంటే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఇక్కడ పోలీస్ అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే కనీసం మమ్మల్ని డెడ్ బాడీస్ ఐడెంటిఫై చేయడం కోసం చూసుకోనివ్వండి అని మేము అడుగుతున్నాం. ఆ తర్వాత మీరు ఏ ప్రాసెస్ అయితే ఉందో ఆ ప్రాసెస్ కొనసాగించండి. మీరు ఆ పోస్ట్ మార్టం కానీ ఇంకేదైనా ప్రాసెస్ ఉంటే కొనసాగించండి, గంట లేట్ అయినా పర్వాలేదని మేము అంటున్నాం. కానీ మీరు అంటే పోలీస్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఇప్పటివరకు కనీసం చనిపోయిన వాళ్ళ డెడ్ బాడీస్ని సంబంధించిన ఫొటోస్ ఏమి రిలీజ్ చేయడం లేదు. మేము ఇక్కడ వచ్చి ఉన్న వాళ్ళకి కనీసం డెడ్ బాడీస్ చూపించడానికి కూడా ప్రభుత్వం సిద్ధపడడం లేదు. అంటే దీని వెనుక అసలు ఏముంది అనేది చాలా అనుమానాలకు మాకైతే తావిస్తున్నది. అంటే చాలా ప్రీ ప్లాన్ మర్డర్ చేశారా ఇది? ముందే పట్టుకొని కొంతకాలంగా వాళ్ళని కంట్రోల్లో ఉంచుకొని మరి అనేక చిత్రహింసలకు గురి చేసి చంపేశారా? చంపేసి మరి అవి ఒకవేళ మేము డెడ్ బాడీస్ చూస్తే అవంతా అర్థమవుతుంది కాబట్టి మేము మరి సభ్య సమాజానికి ఈ విషయాలన్నీ తెలిస్తే అని మీరు ఉద్దేశపూర్వకంగానే మమ్మల్ని డెడ్ బాడీస్ చూడకుండా ఆపుతున్నారా అనేటువంటి అనుమానాలు మాకు గంట గంటకు అనేక అనుమానాలు పెరిగిపోతున్న పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఒకవేళ చంపేస్తే చంపేశారు, అయిపోయింది కదా. అయిపోతే కనీసం మీరు రాజ్యాంగ విలువలకు కట్టుబడిన వాళ్ళైతే, మానవతా విలువలకు కట్టుబడిన వాళ్ళైతే శవాలు మాకు చూపించండి, మాకు ఇవ్వండి, కనీసం మా కుటుంబాలకు మా శవాలు ఇవ్వండి. మీరు ఏదైతే శత్రువులుగా భావించిన వాళ్ళని చంపేస్తే చంపేసి ఉండవచ్చు, కానీ శవాలు మీకైతే శత్రువులు కాదు కదా. అది కనీస రాజ్యాంగ విలువలకు కట్టుబడి ఉండే వాళ్ళుగా మీరు చేయాల్సినటువంటి మానవతా విలువ కదా. ఎందుకు మీరు చేస్తలేరు ఇది అసలు? మరి ఇప్పుడు మేము ఇప్పటిదాకా నిన్న రాత్రి మేము వచ్చిన తర్వాత ఇక్కడ మాకు పోలీసులు మాతో చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు, పాజిటివ్గా మాకు ఆన్సర్ చేశారు. ఇప్పటి వరకు కూడా మేము డెడ్ బాడీస్ మీకు చూపిస్తాము, మీ పోస్ట్ మార్టం పూర్తి చేసి ఇస్తామని చెప్పారు. మేము అదే ఇప్పటిదాకా నమ్ముతున్నాం. కానీ గంటలు గడుస్తున్న కొద్దీ అర్థమవుతుంది ఏంటంటే ఏదో ఉద్దేశపూర్వకంగా దీన్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేది మాకు అనిపిస్తున్నది. మరి దాచిపెట్టాలనుకుంటున్నారు, ఏం దాచిపెట్టాలనుకుంటున్నారు మీరు? అంటే మరి ఇంతకుముందు కొంతమంది విషయంలో
ఎన్కౌంటర్స్ జరిగిన తర్వాత మరి నిమిషాల్లో, గంటల్లోనే మీరు ట్విట్టర్లో ఈ రాష్ట్ర ప్రధానమంత్రి గారు కానీ, ఈ దేశ ప్రధానమంత్రి గారు కానీ, హోంమంత్రి గారు కానీ నిమిషాల్లోనే, గంటల్లోనే మరి ట్విట్టర్లో కూడా ప్రకటించి పెద్ద ఎత్తున ఇవాళ మరి ఆ ఫోటోలన్నీ కూడా ప్రకటించి మేము ఇంత పెద్ద విజయం సాధించామని ఫోటోలు కూడా ప్రకటించగలిగినప్పుడు, అంత పెద్ద సుదీర్ఘమైనటువంటి రవాణా మార్గాలు కూడా లేనటువంటి చాలా సుదీర్ఘమైన లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి అబూజుమాడి ప్రాంతం లాంటి చోట్ల ఎన్కౌంటర్ జరిగితే కూడా మీరు గంటల్లోనే ప్రకటించగలిగారు కదా, ఫోటోలన్నీ కూడా మీరు బయటికి రిలీజ్ చేయగలిగారు కదా. మరి రంపచోడవరంకి ఒక 15 కిలోమీటర్ల దూరంలోనే ఎన్కౌంటర్ జరిగిందని చెప్తున్నారు నిన్నటి నుంచి. మరి రంపచోడవరం నుంచి 15 కొన్ని గంటల్లోనే మీరు డెడ్ బాడీస్ని కూడా రికవరీ చేసుకునే అవకాశం ఉంది. కనీసం మీడియాని మీరు రానివ్వలేదు, మీడియాకి ఇక్కడ అవకాశం ఇస్తలేరని కూడా మీడియా వాళ్ళ ద్వారా కూడా తెలుస్తున్నది. మీడియా వాళ్ళు కనీసం డెడ్ బాడీస్ని మీరు ఇవాళ ఇక్కడికి హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు విజువల్స్ తీసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేదని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు కనీసం మరి మీరు ఇక్కడ ఒక ఈ 12, ఒక 24 గంటలు పూర్తయింది. 24 గంటల తర్వాత డెడ్ బాడీస్ను ఫొటోస్ తీసి మీడియాకి విడుదల చేయడంలో ఎందుకు మీకు ఆలస్యం జరుగుతున్నది? మీరు చేయొచ్చు కదా మీడియాకి అవకాశం ఇవ్వకపోతే కూడా. మరి ఇది ఏం ప్రజాస్వామ్యం అని అనిపించుకుంటుంది? మరి మీరు ఎందుకు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎందుకు మరి అదే మోడీ బాటలో లేకపోతే అమిత్ షా బాటలో నడవాలనుకుంటున్నారా? అంటే ఎట్లాగో మీరు ఎన్డీఏలో కూటమిలో భాగంగా ఉంటే ఉన్నారు కావచ్చు, కానీ చంపేసిన తర్వాత ఎప్పుడు లేని విధంగా, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు లేని విధంగా మీరు శవాలను దాచిపెట్టి శవాలను కూడా చూపించకుండా కుటుంబాలను లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సమాజాన్ని పూర్తిగా మరి మీరు చాలా తీవ్రంగా వేదనకు గురి చేయడం ద్వారా మీరు ఏం సాధించదలుచుకున్నారు? మరి అసలు మీ ఉద్దేశం ఏంటిది ఇక్కడ? కాబట్టి మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాము, మీరు ఖచ్చితంగా మాకు శవాలు చూపించాల్సిన అవసరం ఉన్నది. మీరు ఎవరికో చూపించి దాన్ని మేము నిర్ధారిస్తున్నామని చెప్పాల్సిన అవసరం లేదు. కుటుంబ సభ్యులుగా మేము వచ్చి ఉన్నాము. పోలీసులు అక్కడ నిర్ధారణ అయింది, మీరు వెళ్ళండి అని చెప్తేనే వచ్చినాం మేము ఇక్కడికి. కాబట్టి మీరు ఖచ్చితంగా మాకు శవాలు చూపించండి, ఆ తర్వాత మిగతా ప్రాసెస్ కూడా పూర్తి చేసి మీరు ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.